N K Astro Intelligence ఛానల్కి స్వాగతం అండి. ఓం గం గణపతియే నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీమాత్రే నమః. టుడే మన టాపిక్ వచ్చేసి అబ్రాడ్కి ఎవరు వెళ్ళగలరు అనే దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందామండి. ముందుగా మనము జలతత్వ రాశులు ఏంటో తెలుసుకోవాలి. జలతత్వ రాశులు కర్కాటకము, వృశ్చికము, మీన. అంటే కాలపురుష తత్వం ప్రకారము నాలుగో రాశి, ఎనిమిదో రాశి, పన్నెండో రాశి జలతత్వ రాశులు అని అంటాము. ఈ చార్ట్లో నేను ట్రయాంగిల్ గీసాను చూడండి, అవి జలతత్వ రాశులు. అందులో కనుక గ్రహాలు ఉంటే మనము అబ్రాడ్కి వెళ్ళగలము అని చెప్పవచ్చును. ఎక్కువ గ్రహాలు ఉంటే ఎక్కువ డేస్ ఉంటారు అబ్రాడ్లో. ఓన్లీ ఒకటే గ్రహము ఏదైనా జలతత్వ రాశిలో పడింది అనుకోండి, కొన్ని డేస్ మాత్రమే ఉండి మళ్ళీ ఇండియాకి వచ్చేస్తారు. అది ఇప్పుడు ఇందులో మనకు ఈ చార్ట్లో కర్కాటకంలో బుధుడు ఉన్నారు, వృశ్చికంలో చంద్రుడు రాహు ఉన్నారు, మీనంకి దృష్టి పడుతుంది కదా, అందుకే వీళ్ళు ఎక్కువ డేస్ అక్కడనే ఉండగలరు అని మనం ఈ చార్ట్ ద్వారా తెలుసుకోగలము. ధన్యవాదాలండి.